Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం గుంటకల్లోని మస్తాన్ వలీ దర్గా ఉరుసుకైతే వెళ్తూ ఉన్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇది చాలా ఫేమస్ దర్గా అనమాట. గుంటకల్లో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ నిద్ర చేస్తే కూడా చాలా మంచిదని చెప్పి చాలామంది నమ్ముతారు. మీకు అఫ్కోర్స్ ఇది కొద్దిగా లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను. ఎందుకంటే నేను కొద్దిగా లేట్గా వెళ్ళాను అనమాట, అందుకే లేట్గా అప్లోడ్ చేశాను అనమాట. మనకు స్టార్టింగే కాజాలు, ఇక్కడ ఫేమస్ కాజా అనమాట గుంటకల్లో. మొత్తం మనకు ఒక సైడ్ మొత్తం స్వీట్సే ఉంటాయి. ఇక్కడ అన్ని రకాల స్వీట్స్ ఉంటాయి. బట్ పర్టికులర్గా ప్రతి షాప్లో కూడా మనకు కాజా కనిపిస్తుంది. కాజాలో కూడా రకాలన్నమాట, చిన్న కాజా, పెద్ద కాజా, నెయ్యి కాజా అని చెప్పి. అండ్ అటు నుంచి లోపలికి వెళ్తే ఇంకా షాపింగ్ అంటే చాలా చాలా బాగుంటుంది. మనం చార్మినార్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. అన్ని కలెక్షన్ కూడా ఒకటే చోటే ఉంటాయి. ఇంకా లేడీస్ అయితే లోపలికి వెళ్ళారంటే బయటికి రారు. ఉన్నది 5-6 లైన్స్ అయినా కూడా షాప్స్ మాత్రం చాలా ఉన్నాయి. అండ్ చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. అండ్ పర్టికులర్గా నాకు ఇక్కడ నచ్చేది ఏంటి అంటే మంచి ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి, మంచి కలెక్షన్ ఉంటుంది ఇయర్ రింగ్స్. అండ్ అలా లోపలికి వెళ్తే పిల్లలు ఆడుకునే టాయ్స్ కావచ్చు, ఇంకా అమ్మాయిలకైతే ఇంకా చెప్పనక్కర్లేదు, అన్ని రకాలు ఉంటాయి. అందుకే ఎక్కువ లేడీసే ఉన్నారు చూడండి ఉరుసు మొత్తం కూడా. అండ్ ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ మాత్రం ఉండాలి కదా మనకు, సో అందరూ ఫుడ్ లవర్స్ ఉంటారు కాబట్టి. సో ఇది ఎప్పుడు రెగ్యులర్ ప్లేస్ అనమాట, ఇక్కడే పెడతారు snacks, I mean gobi, pav bhaji అవి ఇక్కడే ఈ ప్లేస్లోనే పెడతారు ప్రతి సంవత్సరం కూడా. ప్రతి ఇయర్ కూడా కొత్త కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుందన్నమాట. ఈసారి వచ్చింది నెక్స్ట్ టైం రాకుండా కొత్త కొత్తగా పెడుతూ ఉంటారు షాప్స్ కానీ దాంట్లో ఐటమ్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. ఇది మా ఇంటికి చాలా దగ్గర అనమాట. సో మోస్ట్లీ మేము ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాం, బట్ ఈసారి అయితే కుదరలేదు, ఎక్కువసార్లు వెళ్ళలేకపోయామన్నమాట. అందుకే కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి. అదొక సపరేట్ నెక్స్ట్ వీడియోలో నేను సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తా అంటే లెంతీగా అవుతుందన్నమాట వీడియో, అందుకే ఇంకొక నెక్స్ట్ వీడియోలో మిగిలిన షాప్స్ కూడా చూపిస్తాను.
అండ్ ఇక్కడ మంచి చాలా చాలా బాగా నచ్చేది ఏంటంటే బ్యాంగిల్స్. మంచి కలెక్షన్ ఉంటుంది బ్యాంగిల్స్ మాత్రం. చాలా different different colours, different different models, చాలా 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 బాగుంటాయి. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త రకరకాల బ్యాంగిల్స్ అయితే చూస్తాను నేను ఇక్కడ. బట్ కాస్ట్ కూడా అలాగే ఉంటాయి. బట్ అయినా పర్లేదు, అంటే మనకు మంచి కలెక్షన్ దొరుకుతుందన్నమాట అక్కడ ఇక్కడ వెతికే బదులు. అండ్ ఫస్ట్ అయితే మనము దర్గాకు వెళ్ళొద్దాము. అండ్ దర్గాకు వెళ్ళొచ్చిన తర్వాత ఇది అటు సైడ్ అనమాట ప్లే ఏరియా మొత్తం, అక్కడ అన్నీ ఆడుకునే ఉంటాయి. సో ఫస్ట్ అయితే దర్గా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు అన్నట్టుగా మేము ఫస్ట్ దర్గాకి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇది దర్గా లోపల. అండ్ చాలామంది ఇక్కడ నిద్ర చేస్తారు, మీరు గమనించవచ్చు. సైడ్ అంతా కూడా చాలామంది ఉన్నారు, ఫుల్ రష్ ఉంటుంది. మేము వెళ్ళింది కొద్దిగా లేట్ కాబట్టి ఇలా ఉన్నారు, మామూలుగా అయితే ఇలా ఇంత ఖాళీగా ఉండదు దర్గా అయితే. చాలా ఫేమస్ మస్తాన్ వలీ దర్గా అంటే గుంటకల్లోనే చాలా చాలా ఫేమస్. అండ్ ఈ నెక్స్ట్ వీడియోలో నేను రిమైనింగ్ షాపింగ్ అప్లోడ్ చేస్తాను. Please follow my channel.